చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఎలా ఉంది ఈ యొక్క?
చాలా బాగుంది ఆయన పనితీరు. జగన్ మీద చాలా బాగా చేశాడు.
ఓకే, మీకు అసలు ఏమేమి అందుకున్నారు లోపల?
మాకైతే అన్ని ఆల్మోస్ట్ వాళ్ళు ఇచ్చినవి అన్నీ వచ్చినాయి. బియ్యమే కానీ సరుకులే కానీ అన్నీ వచ్చినాయి.
నిన్నటి నుంచి చూసుకుంటే ఆస్తి నష్టం గణనానికి అర్జీలు తీసుకుంటున్నారు, ఆధార్ కార్డులు నమోదు చేసుకుంటున్నారు. ఆ ప్రాసెస్ ఎలా జరుగుతుంది?
తీసుకుంటున్నారు అందరూ. బాగానే జరుగుతుంది, బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళ దగ్గరకు వచ్చి తీసుకొని రాసుకొని ఫొటోస్ అన్నీ తీసుకొని చేస్తున్నారు. బాగానే ఉంది.
అంటే ఇది ఎట్లాంటి సమయంలో ఒకవేళ వాలంటీర్ వ్యవస్థ ఉంటే బాగుండి అంటున్నారు, ఎలా చూడాలి ఆ విషయం?
వాలంటరీది ఏముంది, వచ్చి వీళ్ళు కూడా బాగానే చేస్తున్నారు. వాలంటరీ దాకా ఏం పర్వాలేదు, వీళ్ళు కూడా వచ్చి బాగానే చేసుకుంటున్నారు.
ఒక పక్క చూసుకున్నట్లయితే మాజీ మంత్రులు కానీ మాజీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఎవరైనా సమీక్షకు వచ్చారా లోపలికి?
ఎవరు రాలా, మాజీ ప్రభుత్వం అంటే ఎవరు లేదు. ఓన్లీ ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే వచ్చారు. ఆయన ప్రభుత్వంలో ఉన్నా ఏం చేయలేదు, ఇప్పుడున్నా ఏం చేయలేదు. ఏదో మళ్ళీ ఇప్పుడు ఏమనంటే వీళ్ళు కావాలని చేశారు, వాళ్ళు కావాలని చేశారు అని చెప్పడం తప్ప ఏం లేదు. ఆయన చేసింది అయితే ఏం లేదు.
ఒక పక్క చూసుకున్నట్లయితే మరొక అంశంలో ఒకవేళ ఈయనే మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటే పరిస్థితులు ఎలా ఉండేవి?
ఇంకా ఇంకా చాలా దారుణంగా ఉండేది అసలు. ఇప్పుడన్నా ఇవన్నీ అందినాయి కానీ అసలు ఉండే కూడా కాదు అసలు. ఇంకా బాగా ప్రజలు ఇబ్బంది, చాలా ఇబ్బంది పడేవాళ్ళు.